హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ గ్రేవీతో మడత చపాతీ చేసుకున్నాను. అది ఎలాగో చూడండి. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక చూపించిన మసాలాలు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డలు యాడ్ చేసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకొని అది లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసిన చికెన్ ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టే వరకు బాగా కలుపుకోవాలంతా. మరో సైడు ముందుగా చపాతీ ముద్దల్ని ఇలా ముద్దలు రౌండ్గా చేసుకున్న వాటిని ఆయిల్ అప్లై చేస్తూ ట్రయాంగిల్ షేప్లో రోల్ చేసుకోవాలి. మధ్యలో మందంగా, సైడ్స్కి మాత్రం పతలాగా షేప్ మారకుండా రోల్ చేసుకున్నాను. ఇలాగా మిగతా అన్నీ కూడా రోల్ చేసుకొని మరోపక్క చికెన్లో నుంచి వాటర్ ఊరుతుంది, కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాను. ఇలానే చపాతీలు కూడా మిగిలిన ముద్దల్ని కూడా రోల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్లో మిగిలిన మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. హాఫ్ టమోటా ముక్కల్ని యాడ్ చేశాను, కొంచెం పుదీనా, మరియు ఇప్పుడు కారం తగినంత యాడ్ చేసుకొని కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకున్నాను. మసాలా అంతా ముక్కలకి బాగా పట్టే వరకు కలుపుకున్నాను. ఈ లెగ్ పీస్ చాలా వరకు ఉడికింది. ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకున్నాను, వాటర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను లాస్ట్గా. ఇప్పుడు మరో ప్యాన్ తీసుకొని రోల్ చేసి పెట్టుకున్న చపాతీల్ని కాల్చుకోవాలి. ఒక సైడ్ ఆయిల్ అప్లై చేసి కాలినాక మళ్ళీ సెకండ్ సైడ్ కూడా ఆయిల్ అప్లై చేసి బాగా కాల్చుకున్నాను. ఎక్కడ కూడా పచ్చిగా లేకుండా అంతా చపాతీ మొత్తం బాగా కాల్చేసుకున్నాను. ఇటు సైడ్ చికెన్ కూడా రెడీ అయ్యింది. ముందుగా తీసుకెళ్ళి మా పాపకి ఇచ్చాను. మా బాబు లెగ్ పీస్ కావాలని మా బాబు కోసం leg piece. Thank you. Subscribe చేసుకోండి.